Madhu TV కి స్వాగతం.
Tollywood hero young tiger junior NTR ప్రమాదానికి గురయ్యారు. ఈ ప్రమాదంలో ఆయన ఎడమచేతి మణికట్టు, వేళ్లకు గాయాలైనట్లు తెలుస్తుంది. గత రాత్రి హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో సినిమా షూటింగ్ సమయంలో గాయపడిన jr ntr ప్రస్తుతం నగరంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ఆయన చికిత్స తీసుకుంటున్నట్లు ఆయన సన్నిహిత వర్గాల ద్వారా సమాచారం. కాగా ప్రస్తుతం కొరటాల శివ డైరెక్షన్లో వస్తున్న దేవర మూవీలో ntr నటిస్తున్నారు. ఈ మూవీకి సంబంధించిన అప్డేట్ను గతరాత్రి ఆయన ట్విట్టర్ వేదికగా ఓ పోస్టు చేశారు. అయితే తమ అభిమాన యాక్టర్ ప్రమాదం బారిన పడటంతో అభిమానులు షాక్కు గురవుతున్నారు. ఎన్టీఆర్కు రోడ్డు ప్రమాదమంటూ వార్తలు ఖండించిన టీం. జూనియర్ ఎన్టీఆర్కు యాక్సిడెంట్ అంటూ ప్రచారం జరిగింది. యాక్సిడెంట్ ప్రచారాన్ని jr ntr టీం ఖండించింది. jr ntr సురక్షితంగా ఉన్నారని ఆయన టీం తెలిపింది. ఇటీవల జిమ్లో ఎన్టీఆర్కు మణికట్టుకు గాయమైందన్నారు. గాయం చిన్నదేనని, వదంతులు నమ్మొద్దని ntr టీం క్లారిటీనిచ్చింది. 2 వారాలు విశ్రాంతి అవసరమని వైద్యులు చెప్పారని, త్వరలో ఇతర షూటింగ్స్కి ntr హాజరవుతారని ntr టీం అభిమానులకు తెలిపింది.